ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. నక్కతోక తొక్కినట్లే వృషభ రాశి వారి జీవితంలో గొప్ప భాగ్యాన్ని పొందబోతున్నారు. జనవరి 25వ తారీఖున వచ్చే పుష్య పౌర్ణమి రోజున ఈ రాశివారు ఆవు కనిపిస్తే ఇది ఒకటి తినిపించండి చాలు, అదృష్టలక్ష్మి మీ ఇంట తిష్టవేస్తుంది. మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట ధనధాన్యాలు అభివృద్ధి చెందుతాయి. సిరి సంపదలకు జీవితంలో ఎటువంటి లోటు ఉండదు. అయితే ఈ రాశివారు పౌర్ణమి రోజున ఆవు కనిపిస్తే ఏం తినిపించాలి? ఈ పౌర్ణమి యొక్క ప్రత్యేకత ఏమిటి? ముఖ్యంగా ఈ రోజున గోపూజ చేయటం వలన వీరి జీవితంలో ఎటువంటి ఫలితాలను పొందుతారు అనే విషయాలను గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హిందూ సాంప్రదాయంలో పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. అయితే జనవరి 25వ తారీఖున పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి చాలా విశేషమైనదని పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి గురువారం రోజు రావటం వలన మరింత విశిష్టతను సంతరించుకుంది. పౌర్ణమి రోజు ఈ విధంగా చేయటం వలన ఈ రాశి వారికి ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి ఇల్లు సంపదతో నిండిపోతుందని విశ్వసిస్తారు. పురాణాల ప్రకారం ఈ రోజు సూర్య భగవానుని పూజిస్తారు. అంతేకాకుండా ఈ రోజు దాన ధర్మాలు చేయటం వలన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం లభిస్తుందని ఒక నమ్మకం. పుష్య పౌర్ణమి రోజు సూర్య భగవానుడికి ప్రత్యేక పూజలు చేసి ఉపవాసాలు పాటించటం వలన కోరుకున్న కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ పౌర్ణమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఇదే రోజు పునర్వసు నక్షత్రం, సర్వార్థ సిద్ధి యోగం, రవియోగం, గురుపుష్య యోగాలు కలవబోతున్నాయి. దీని కారణంగా పవిత్రమైన యోగాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కాబట్టి ఈ సమయంలో నదీ స్నానం చేయడమే కాకుండా దాన ధర్మాలు చేయటం వలన అనేక రకాల పుణ్య ఫలితాలు కలుగుతాయని అంటున్నారు. గురువారం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు కనుక గురువారాన్ని లక్ష్మీవారం అని కూడా అంటారు. పౌర్ణమి తిథి కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన గురువారం రోజునే పౌర్ణమి రావటం వలన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడం కోసం ఇది ఒక అద్భుతమైన యోగంగా చెప్పవచ్చు. చాలా మంది ఎన్నో ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. ఎంత కష్టపడినా సరే, ఎంత డబ్బు వచ్చినా సరే ఇంట్లో డబ్బు నిలకడలేక ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు. డబ్బు రావడానికి ఏదైనా పరిహారం ఉంటే బాగుంటుంది అనుకుంటారు. ఎన్నో పరిహారాలు చేసి సిద్ధించక ఇబ్బందులు పడేవారు ఇప్పుడు గురువారం రోజు వచ్చే పుష్య పౌర్ణమి రోజు ఈ పరిహారాన్ని చేసినట్లయితే ఖచ్చితంగా ఈ రాశివారి జీవితంలో మార్పు జరుగుతుందని చెప్పవచ్చు. శాస్త్రంలో చెప్పిన విధంగా వృషభ రాశి వారు గురువారం రోజున వచ్చే పౌర్ణమి రోజు ఈ పరిహారం చేయటం వలన విశేషమైన అద్భుతాన్ని చూస్తారని చెప్పవచ్చు. ఎంతో శక్తివంతమైన అలాగే మహిమాన్వితమైన ఈ పౌర్ణమి రోజున ఆవు కనిపిస్తే ఈ రాశివారు ఏం తినిపించాలి అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే మన హిందూ సాంప్రదాయంలో ఆవులకు ఎంతో విశిష్టత ఉంది. ఆవులో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. అలాగే పురాణ కాలం నుంచి ఆవులను పూజిస్తూ ఉన్నారు. ముఖ్యంగా హిందువులు ఆవును ఎంతో పవిత్రంగా భావిస్తారు, అలాగే ఆరాధిస్తారు.
ఆవు పాదాల్లో పితృదేవతలు, అడుగుల్లో ఆకాశగంగా, స్తనాలలో చతుర్వేదాలు, పాలు పంచామృతాలు, కడుపున కైలాసం. ఇలా ఆవు ఒక్కొక్క భాగంలో ఒక్కో దేవత నివాసం ఉంటుంది. అందుకే గోమాతకు ప్రదక్షిణం చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణం చేసినంత ఫలితం వస్తుంది. ఆవు కొమ్ము మూలలో బ్రహ్మ విష్ణువులు నివాసిస్తారు. శిరస్సుకు మధ్య భాగంన శంకరుడు కొలువై ఉన్నారు. ఈ జగత్తులో గోసంపదకు సమానమైన ధన సంపద ఉండదని శవన మహర్షి నహుషంలో ప్రవచించారు. చతుర్వేదాల్లోనూ అలాగే హిందూ ధర్మశాస్త్రాలైన రామాయణం, భాగవతం, భారతం వంటి పవిత్ర గ్రంథాలలో కూడా గోమహిమ అసాధారణమైనదిగా అభివర్ణించారు. వాల్మీకి, వ్యాసుడు, ఆదిశంకరాచార్యులు, గౌతమ బుద్ధుడు, స్వామి వివేకానంద సరస్వతి, తులసీదాస్, కబీర్, చైతన్య మహాప్రభు మొదలగు ఎందరో మహానుభావులు గో సంరక్షణ యొక్క ఆవశ్యకతను ఎంతగానో వివరించారు. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా గోమాతను పూజించి గోపాలుడు అయ్యారు. అలాగే గోమాత విశిష్టతను తెలిపే ఒక చిన్న కథను తెలుసుకుందాం. ఒకానొక సమయంలో పార్వతీదేవి తన పతి అయిన పరమేశ్వరుని భక్తితో పూజించి సేవలు చేస్తూ, నాదా, స్త్రీలు తెలిసి తెలియక ముట్టు అంటూ కలిపిన దోషం, అలాగే బ్రాహ్మణులను భక్తులను దూషించిన దోషం, పరులను హింసించిన దోషం ఏ విధంగా పరిహారం అవుతుందో చెప్పవలసిందిగా కోరుకుంటుంది. అప్పుడు శివుడు, గోవునందు సకల దేవతలు ఉంటారు. అటువంటి గోవును పూజించిన సకల పాపాలు తొలగిపోతాయి. గోవునందు సమస్త పర్వతాలు, మారుతి కూడా కలరు. నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదములు, దంతాన గణపతి, ముక్కున శివుడు, ముఖమున జ్యేష్ఠాదేవి, కళ్ళల్లో సూర్యచంద్రులు, చెవులలో శంకుచక్రాలు, కొమ్ములలో యమయింద్రులు ఉంటారు. కంఠమున విష్ణువు, భుజమున సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, గంగడోలున కాశీ ప్రయాగ నదులు, ఊపురమున బ్రహ్మదేవుడు ఉండును. కాబట్టి అటువంటి గోవును పూజిస్తే సకల దోషాలు తొలగిపోతాయని ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించారు. అటువంటి గోవు ఎవరి ఇంటి ముందు వచ్చి ఉన్నా సరే ఆ సమయంలో వీరి ఇంట్లో శుభగడియలు ప్రారంభమవుతాయని అర్థం. అలాగే సకల దేవతల యొక్క ఆశీస్సులు మీ సొంతం కాబోతున్నాయని, జీవితంలో శుభవార్తలను వింటారని, సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమైన ఆ గోమాత మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుంది. ఇలా గోమాత కనిపించినప్పుడు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. సకల దేవతల యొక్క ఆశీస్సులను పొందుతారు. అయితే ఎంతో ప్రత్యేకమైన ఈ రోజున ఈ రాశివారు ఆవుకు ఇది తినిపించడం వలన సంతానం అనుకున్న రంగాలలో విశేషమైన విజయాన్ని సాధిస్తారు. అలాగే సంతానం ఆరోగ్యం, ఐశ్వర్యం, అదృష్టం కలిగి సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఇల్లంతా ధూపాన్ని వెయ్యాలి. అలాగే ఈ రోజున అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించండి. అలాగే ఇంట్లో దీపారాధన చేసి సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుని ఓం సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు, 54 సార్లు లేదా 18 సార్లు చదువుకోవాలి. ఈ విధంగా చదువుకోవటం వలన సూర్య భగవానుడి అనుగ్రహంతో ఆత్మస్థైర్యం, ఆరోగ్యం కలుగుతుంది. గోవు నుండి లభించే పాలు, పెరుగు, నెయ్యి, పేడ, మూత్రంలో ఎన్నో ఔషధ గుణాలున్నాయని ప్రతీతి. గోవు పాలు, పెరుగు, నెయ్యి వీటి యొక్క పోషక విలువలు, ఆరోగ్య గుణాలు అందరికీ తెలిసిందే. తల్లుల వద్ద పాలు లేని చిన్నపిల్లలకు ఆవు పాలు ఆరోగ్యాన్ని ఇస్తాయి. పూజ పునస్కారాలలో ఆవు ప్రాశస్త్యం తెలియని వారంటూ ఉండరు. అలాగే ఆవు పేడతో పూజా స్థలంలో అలికి ముగ్గు పెట్టి పూజా కార్యక్రమం మొదలు పెడతారు. హిందువుల ఆచారం ప్రకారం సకల దోష నివారణకు గోపంచకాన్ని ఇంటా బయట చల్లుతారు. అమావాస్య రోజు గోసేవ చేస్తే మహాపాపాలు తొలగిపోతాయి. సంధ్యా సమయంలో గోసేవ చేయటం వలన ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారు. గోవును ఎవరైతే మనస్ఫూర్తిగా పూజించి గోసేవ చేస్తారో వారికి 3 తరాల పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. గోవుకు 5 సార్లు ప్రదక్షిణం చేసినట్లయితే భూప్రదక్షిణంతో సమానమవుతుంది. మొదటిగా క్షీరసాగర మదనంలో కామధేనువు అనే ఆవు ఉద్భవించింది. కామధేనువు అనగా కోరిన కోరికలు తీర్చే ఆవు అని అర్థం. అటువంటి గోమాతకు ఈ రాశివారు ఎంతో విశిష్టమైన పుష్య పౌర్ణమి రోజున బెల్లంతో చేసిన ఇది ఒకటి తినిపిస్తే వీరి జీవితంలో అదృష్టం సిద్ధిస్తుంది. సంతానం విశేషమైన వృద్ధిని సాధిస్తారు. ఈ రోజున గోశాలకు వెళ్లి గోసేవ చేసి గోమాతను పూజించాలి. తర్వాత గోప్రదక్షిణ చేసి పశుగ్రాసం తినిపించాలి. సంతానం లేని వారు సంతానం అభివృద్ధిలో ఉండాలి అనుకునేవారు, సంతానం విద్యారంగంలో అనుకున్న ఫలితాలను సాధించాలి, మంచి స్థాయిలో ఉండాలి అనుకునేవారు ఈ రోజున ఇంటి దగ్గర దీపారాధన చేసి మినపపిండి, ఆవు నెయ్యి, బెల్లం కలిపిన ఉండలను తయారు చేయాలి. తర్వాత గోశాలకు వెళ్లి గోవులకు బెల్లంతో చేసిన మినప ఉండలను తినిపించాలి. ఈ విధంగా చేయటం వలన విశేషమైన ఫలితం దక్కుతుంది. మీ ఇంట సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదు. జీవితంలో అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇంకా మీకు జీవితంలో తిరిగే ఉండదు. సంతానపరంగా విశేషమైన అదృష్టాన్ని పొందుతారు. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మీ ఇంట తిష్టవేస్తుంది. సో చూశారు కదండి, జనవరి 25వ తారీఖున ఈ రాశివారు ఆవు కనిపిస్తే ఏం తినిపించాలి, అలాగే ఈ రోజున గోపూజ చేయటం వలన ఈ రాశివారి జీవితంలో ఎటువంటి ఫలితాలను పొందుతారు అనే విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి.